అందరూ జాయిన్ అవ్వడం, ముఖ్య నాయకులు కూడా జాయిన్ అవ్వడం జరిగింది. సో మరి ఇంకొక శుభవార్త ఏంటంటే మనకి ఈరోజు రైతులకి 1.5 లక్ష రుణమాఫీ కూడా చేయడం జరిగింది సీఎం గారు. మరి పోయిన 10 రోజుల క్రితం 1 లక్ష చేయడం జరిగింది, మరి ఈరోజు 1.5 లక్ష. మరి అదేవిధంగా ఆగస్టు 15 లోపల 2 లక్షలు కూడా రుణమాఫీ అన్నారు. అది తప్పకుండా జరుగుతుంది. మరి మా రైతులందరూ కూడా ఎంతో ఎంతో సంతోషంగా సెలబ్రేషన్ మూడ్లో ఉన్నారు. మరి అట్లానే మన ప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వం కూడా అనుకున్న వాగ్దానాలు కానీ మరి అదేవిధంగా పథకాలు కానీ కూడా వన్ బై వన్ తప్పకుండా తీరుస్తుంది.
దయచేసి గౌరవ ప్రజలందరికీ విజ్ఞప్తి,
మరి ఇంత షార్ట్ టైంలోనే మన సీఎం గారు కానీ మరి మన కాంగ్రెస్ పార్టీ నాయకులు కానీ ఎంతో మంది కూడా దీనికి సాయం చేసి మరి ఇప్పుడు ఇంతవరకు ఇంప్లిమెంట్ చేసిన మా మహిళలు కూడా, మన నియోజకవర్గ మహిళలు కూడా చాలా సంతోషంగా ఉన్నారు.
ఆత్మీయ ఆహ్వానంలో భాగంగా ఈరోజు పాలకుర్తి నియోజకవర్గంలో వివిధ మండలాల్లో వివిధ గ్రామాల నుండి వివిధ పార్టీల నుంచి మన కాంగ్రెస్ పార్టీలోకి చేరుతున్న ప్రతి ఒక్కరికి స్వాగతం, సుస్వాగతం.
మరి అదేవిధంగా ఇంకా మన కాంగ్రెస్ పార్టీని కూడా బలపరుచుకొని ప్రతి మండలాల్లో, ప్రతి గ్రామాల్లో, ప్రతి తండల్లో కూడా, మరి అదేవిధంగా ప్రతి నియోజకవర్గంలో కూడా ఇట్లానే బలపరుచుకొని మరి మన స్థానిక ఎలక్షన్స్ వచ్చే లోపల మనందరం కూడా బలపరుచుకోవాలని చెప్తున్నాను.
దయచేసి ఎవరైతే చేరికలు చేస్తా ఉన్నారో, ఎవరైతే చేరబోతా ఉన్నారో.
మన నాయకులు కూడా నేను చెప్పేది ఒకటే, మనందరం కూడా వేరే పార్టీలు ఉండోళ్ళని మనం కలుపుకొని పోవాలి. కొత్త పాత లేకుండా కూడా మనకి స్థానిక ఎలక్షన్స్ లో మనకే బలం. మనందరం కూడా కలిసి ఉంటే మనందరం కూడా మరి వాళ్ళ సపోర్ట్ కూడా మనకు అవసరం. మరి మీరందరూ కూడా అంటే ఇప్పుడు మా నియోజకవర్గంలోనే ఈరోజు మీరు చూస్తున్నారు కదా, పెద్ద ఎత్తున ఈరోజు జాయినింగ్స్ జరుగుతున్నాయి. మరి అదేవిధంగా ఇంకా మళ్ళీ సెప్టెంబర్ ఫస్ట్ వీక్ లో మరి ఎండ్ ఆఫ్ డిసెంబర్ ఆగస్ట్లో కూడా ఇంకా పెద్ద ఎత్తున చేరికలు జరగబోతాయి. మరి మీరందరూ కూడా మీ ఈరోజు వచ్చి మీ మీడియా మిత్రులందరికీ కూడా నమస్కారం. Thank you.
Madam, మీరు దాదాపు చాలా మందిని జాయిన్ చేసుకున్నారు కార్యకర్తలను. దయాకర్ రావు గారు కూడా కాంగ్రెస్ పార్టీలో చేరేందుకు ప్రయత్నాలు చేస్తున్నారు. దానిపై
అది అధిష్టానం నిర్ణయం అండి. మన దయాకర్ రావు అనేది పార్టీలోకి వస్తుందని ఆరోపణలు ఎన్నోసార్లు ఇప్పుడు ఆల్మోస్ట్ 2 మంత్స్ నుంచి వినపడుతున్నాయి. ఎంతవరకు అయితే జరిగింది అని మా కాంగ్రెస్ ప్రభుత్వం కూడా మన సీఎం గారు కూడా ఆల్రెడీ దీని మీద స్టేట్మెంట్ ఇవ్వడం జరిగింది. ఎందుకంటే అది సిట్టింగ్ ఎమ్మెల్యేస్, సిట్టింగ్ ఎమ్మెల్సీనే జాయిన్ చేయించుకుంటామని మరి అదంతా అధిష్టాన్ని మరి మన సీఎం గారు డిసిషన్తో వదిలిపెట్టాం.
డిసిషన్ చేస్తే ఇంకా మన ఏమైతే అంటే మీ రాజకీయం చేస్తారు.
ఢిల్లీలో అధిష్టానం దగ్గర కూడా మీరు
అన్న, దయచేసి ఈ రెండు వరుసలు జర్నలిస్టులకి ప్లీజ్ అర్థం చేసుకోండి
I have no comments on that
మీరే చేయాలి కామెంట్, మీరే ఫైట్ చేయాలి.
పెద్దలు. ఈ రెండు వరుసలు గౌరవ రిపోర్టర్లకు మాత్రమే, మీలో వాళ్ళందరూ వెనక కూర్చోవాలి ప్లీజ్.
అరే, వేరే కాన్స్టిట్యున్సీ అడగొచ్చు, ఈ కాన్స్టిట్యున్సీ పోటీ కాదు. ఆయన గతంలో వర్ధన్నపేటలో చేసిండు, ఇప్పుడు వర్ధన్నపేట అడుగుతా ఉన్నాడు. జనరల్ అవుతా ఉన్నారు 2026లో.
అది ఇప్పుడు కామెంట్ చేయదలుచుకోలేదండి, ఎందుకంటే మనకి టైమే will tell the difference. అట్లానే మనకి జరగబోయే కాలమే పరీక్షిస్తుంది.
దయచేసి ఏ ఏ మండలం నుంచి ఎవరెవరైతే చేరబోతున్నారో
సో వీటన్నిటికి కూడా సమాధానం ఇంకా ముందు
ఎట్లా ఎట్లా ఉంది మేడం నియోజకవర్గంలో పరిస్థితి?
పార్టీలు ఎవరైతే ఉన్నారో వాళ్ళు దయచేసి లిస్ట్ ఇవ్వాలి.
యంగ్ అండ్ ఎనర్జెటిక్ యశస్విని గారు ఈరోజు ఎమ్మెల్యేగా వచ్చి నియోజకవర్గంలో ఎట్లా మార్పులు చేర్పులు జరుగుతున్నాయి, ఎట్లా డెవలప్మెంట్ ఆస్పెక్ట్ లో ఎట్లా?
సో లిస్టులు కొంతమంది రాలేదు, దయచేసి లిస్టును స్టేజ్ మీద తీసుకొచ్చి అప్పచెప్పండి. సంబంధిత మండల అధ్యక్షులు కావచ్చు, లేదా నేటి కార్యక్రమానికి బాధ్యత వహించినటువంటి వ్యక్తులు కావచ్చు, దయచేసి ఎవరెవరైతే చేరుతా ఉన్నారో వారి లిస్టులు అందజేయాలి.
అంటే మీ అందరికీ తెలుసండి, ఇప్పుడు మనకి ఈ నియోజకవర్గానికి మన ఎమ్మెల్యే గారు గెలిచి ఆల్మోస్ట్ 7 నెలలు అవుతుంది.
విలేజ్ల వారీగా ప్రతి మండలం నుంచి లిస్టులు స్టేజ్ మీదకి రావాలి, దయచేసి అవి అప్పగించండి.
ఈ 7 నెలల్లో కూడా ఎన్నో వేల కోట్ల రూపాయలు తీసుకొచ్చి డెవలప్మెంట్కి వాడటం జరిగింది. సో మరి ఇప్పుడు మన డెవలప్మెంట్ అనేది అయితే ఇప్పుడు మనకి ఇంకా ఆల్రెడీ మనం కొంత ఫండింగ్ తెచ్చుకున్నాము, ఎన్నో వేల కోట్లు.
మండల పార్టీ అధ్యక్షులు బాధ్యత తీసుకోండి. మీ మీ మండలాలలో ఏ ఏ విలేజ్లో అయితే జాయిన్ అవుతా ఉన్నారో వారి లిస్టును తీసుకొని రావాలని విజ్ఞప్తి.
మరి అదే విధంగా ఆల్మోస్ట్ 100,000 క్రోర్స్ తెచ్చుకొని మరి ఈరోజు ఖర్చు పెట్టడం జరిగింది. మరి ఇంకా ముందు మనకి ఫండింగ్ ఇప్పుడు నేను మొన్ననే బడ్జెట్ సెషన్ అయింది. సో దాని ప్రకారం కూడా అలౌట్ ప్రకారం కూడా మళ్ళీ రైతులకి పెద్ద ఎత్తున పీట వేశారు మన కాంగ్రెస్ ప్రభుత్వం. మరి అట్లానే మహిళలకి ఇవన్నీ కూడా ఫండింగ్ వారు అలౌట్ చేయడం జరిగింది నిన్న అసెంబ్లీ మన బడ్జెట్ సెషన్లో.
ఈరోజు మూడు మండలాల నుంచి ఎవరైతే కాంగ్రెస్ పార్టీ వివిధ పార్టీ నుంచి చేరుతున్న వారు వారి వారి గ్రామ పార్టీ అధ్యక్షుల ద్వారా మండల పార్టీ అధ్యక్షులకి లిస్టు అందజేయగలరు.
మరి అదేవిధంగా కూడా మన నియోజకవర్గానికి వేరే కూడా వస్తాయి తొందరలోనే. మనం కొంచెం ఓపిక పట్టాలి, ఎందుకంటే మనకు తప్పకుండా డెవలప్మెంట్ అనేది మనకి అదే ఫోకసింగ్ ఉన్నది. ఇప్పుడు మనకి మన నియోజకవర్గం మనం తప్పకుండా డెవలప్ చేయాలి, తప్పకుండా డెవలప్ చేస్తా అని కూడా చెప్తున్నాను.
ఎవరైతే వివిధ మండలాల నుంచి చేరుతున్న బీఆర్ఎస్ పార్టీ నుంచి కానీ ఇతర పార్టీ నుంచి చేరుతున్న వారు ఎవరైనా వారి వారి గ్రామ పార్టీ అధ్యక్షుల ద్వారా మండల పార్టీ అధ్యక్షులకు లిస్టు ఇవ్వగలరు.
సీఎం గారు యూఎస్ఏ మీరేమన్నా?
అవును, సీఎం గారు 3వ తారీఖు వెళ్తున్నారు యుఎస్కి. నేను అర్లీగా సీఎం గారి కంటే ముందు వెళ్తున్నాను. సీఎం గారు కూడా కాలిఫోర్నియా వస్తున్నారు. సో అదేవిధంగా మేమందరం కూడా అక్కడ రెడీగా ఉండాలి, తన సీఎం గారిని రిసీవ్ చేసుకోవాలనే ప్రయత్నంలోనే ఉన్నాము. సో ఇంకా మన కాంగ్రెస్ నాయకులకు కానీ కాంగ్రెస్ లీడర్స్ కానీ కూడా చాలామంది వస్తున్నారు సీఎం గారు టూర్తో పాటు. సో న్యూయార్క్, కాలిఫోర్నియా ఇవన్నీ కూడా మన ఈ సమ్మిట్ కూడా బిజినెస్ సమ్మిట్స్ కూడా వెళ్తున్నారు. సో ఇది తప్పకుండా కూడా మనకి మన రాష్ట్రానికి ఎంతోమంది ఇన్వెస్టర్స్ని ఇన్వైట్ చేయడానికి కూడా వెళ్తున్నారు సీఎం గారు. తప్పకుండా కూడా మన ఇన్వెస్ట్మెంట్స్ అన్నీ తెచ్చుకొని మన అమెరికా నుంచి కానీ వేరే దేశాల నుంచి కూడా, ఇప్పుడు సౌత్ కొరియా అంటున్న కొరియా కూడా పోతున్నారు. సో తప్పకుండా వాటి దగ్గర నుంచి కూడా తెచ్చుకొని మన రాష్ట్రాన్ని డెవలప్ చేసుకుందామని అందరికీ ఉన్నది. సో తప్పకుండా కూడా అదే.